తేలాయి అనేటువంటిది సిబిఐ సిట్లో వాస్తవాలు బయటికి జనాల్లోకి తీసుకెళ్లేసి వాళ్ళు అక్రమంగా వేసినటువంటి ఫ్లెక్సీలు ఇవన్నీ కూడాను తొలగించి ప్రజలకు క్షమాపణలు చెప్పండి అని ప్రశ్నిస్తే, అడిగితే వారి పైన దారుణమైనటువంటి దాడులకి ఉసిగొల్పి భౌతికంగా దూరం చేయాలనేటువంటి పన్నాగం కట్టినటువంటిది ఉదాహరణలు మనము చూస్తా ఉన్నాం. అంబటి రాంబాబు గారి పైన, జోగి రమేష్ గారి పైన అటువంటి దాడులే ప్రత్యక్ష ఉదాహరణ. సో ఈ దాడులకి పాల్పడిన వాళ్ళేమో శాసనసభ్యులు వీళ్ళందరూ కూడాను మరియు బయటికి వచ్చి మరోసారి వార్నింగ్లు ఇస్తా ఉంటే, ఈ దాడులలో వీడియోలలో, ఫోటోలలో మొత్తం ప్రపంచమంతా చూస్తున్నా కూడా ఆ తెలుగుదేశం గూండాలు ఎవరు కూడా ఇంతవరకు ఒక్కరిని కూడా జైల్లో పెట్టినటువంటి దాఖలాలు లేవు. కేవలం ప్రశ్నించే వారినే టార్గెట్ గా చేసుకుని అక్రమ కేసులు, గుండాలతో దాడులు, ఈ రెండే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి 2 సంవత్సరాల నుంచి కాలయాపన చేస్తా ఉంది. అంతేకాకుండా ఈ యొక్క సంస్కృతి నేరస్తులే, ఎవరైతే నేరస్తులు ఉంటారు కదా, నేరస్తుల మీద కాకుండా బాధితుల మీద పైన కేసులు పెట్టి ఆ బాధితులనే జైల్లోకి పంపించేసేసి బాధితులని అరాచేసేటువంటి ప్రభుత్వము బహుశా ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఎక్కడ ప్రజాస్వామ్యం ఉన్నటువంటి దేశంలో, రాష్ట్రాలలో ఈ తరహా సంస్కృతి ఎక్కడా కూడా కనిపించదు. కేవలం అది ఆంధ్రప్రదేశ్ మాత్రమే ఈ యొక్క కొత్త తరహా సంస్కృతికి నాంది, పునాది వేసి 2 సంవత్సరాల నుంచి పరిపాలన అనేది ఇలా జరుగుతా ఉంది. ఇప్పుడు అంబటి రాంబాబు గారి పైన ఇప్పటి వరకు 36 కేసులు పెట్టినటువంటి ఈ ప్రభుత్వము గత ఏడాది మెడికల్ కాలేజీలు ఏదైతే ఈయన ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అప్పనంగా తన అనుయాయులకు కట్టబెట్టాలని, ప్రైవేట్ చేయాలనేటువంటి ఆ యొక్క దానికి వ్యతిరేకంగా ఆందోళన చేపట్టినటువంటి అంబటి రాంబాబు గారి పైన కేసులు నమోదు చేశారు. ఇప్పుడు ఆ కేసును మళ్లీ ఓపెన్ చేసేసి మళ్లీ కోర్టుకు రప్పించి మళ్లీ రిమాండ్కి పంపేలా ఈ ప్రభుత్వం చేసిందంటే ఎంత కక్ష సాధింపు చర్యలో ఒక్కసారి మనం అర్థం చేసుకోవచ్చు. వీలైనన్ని ఎక్కువ రోజులు రిమాండ్కి పంపించి జైల్లో ఉంచాలనేటువంటిది చంద్రబాబు గారి యొక్క ఉద్దేశము. సో ప్రతిపక్షానికి చెందినటువంటి రాజకీయ నాయకులను వేధించడానికి పీటీ వారెంట్ల జారీ అనేటువంటిది ఒక మంత్రంగా ఈ యొక్క చంద్రబాబు నాయుడు తెలుగుదేశం యొక్క ప్రభుత్వము ఒక కొత్త ఫార్ములా అనేటువంటిది ఇంప్లిమెంట్ చేస్తా ఉంది.
ఎక్కువ రోజులు జైల్లో పెట్టాలి. ఏ విధంగా అంటే పీటీ వారెంట్లు ఇవ్వాలి, కేసులన్నీ కూడాను ఊరికి ఒక కేసు, నియోజకవర్గానికి కేసు, అక్రమ కేసులు క్రియేట్ చేయాలి, కేసులు పెట్టాలి, ఆ కేసుల్లో తీసుకుని వెళ్ళాలి. గతంలో కూడా చూసాము, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద, అదేవిధంగా చదువుకున్నటువంటి విద్యార్థుల మీద, మా యొక్క నాయకుల మీద ఎన్ని కేసులు పెట్టారు, ఎక్కడెక్కడికి తిప్పారు. ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకో కేసులో పీటీ వారెంట్ మీద తీసుకెళ్తారు, అక్కడ బెయిల్ వస్తే ఇంకో కేసులో, అన్ని కూడా అక్రమ కేసులే. ఇంకోటి ఏంటంటే ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే 7 ఏళ్ల లోపు శిక్ష పడేటువంటి కేసుల్లో చట్టాన్ని న్యాయాన్ని ధిక్కరించడం సరికాదు అని హైకోర్టు పలుమార్లు హెచ్చరించినా, జడ్జిమెంట్లు ఉన్నా, ముటికాయలు వేసినా పోలీసుల్లో ప్రభుత్వంలో ఎటువంటి మార్పు అనేటువంటిది లేదు. ఇదంతా మానవ హక్కుల ఉల్లంఘన, చట్ట ఉల్లంఘన, రాజ్యాంగ ఉల్లంఘన రాష్ట్రంలో నడుస్తా ఉంది. చట్టాలన్నీ వీళ్ళకి చుట్టాలైపోయినాయి. రాజ్యాంగం అంటే భారత రాజ్యాంగం కాదు, ఎర్రబుక్కు రాజ్యాంగం అంటారు. ఈ రాష్ట్రంలో అమలు చేయమని ఏదైనా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయమంటే కేసులు, అక్రమ కేసులు, జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి వెళ్ళిన కేసులే, బర్త్డే చేసుకున్న కేసులే, బర్త్డే కేక్ కట్ చేసిన కేసులే. ఎవ్వరు కూడాను సోషల్ మీడియాలో కానీ బయట కానీ సాధారణ పౌరులైనా, YSRCP కార్యకర్తలైనా, నాయకులైనా ఎవరు కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించకూడదు. రైతులకు గిట్టుబాటు ధర లేకపోయినా, వ్యవసాయాన్ని పూర్తిగా వదిలేసినా ఎవ్వరు కూడా ప్రశ్నించకూడదు. ప్రశ్నిస్తే కేసులు. విద్యార్థుల రోడ్డు మీదకి వచ్చి మాకు ఇవ్వాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ మా కాలేజీల్లో సర్టిఫికెట్లు ఇవ్వలేదు, ప్రభుత్వం చెప్పిన ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వండి అని అడిగితే అక్రమ కేసులు, రోడ్డు మీదకి వస్తే నిర్బంధించడము, వాళ్ళని కేసులు పెట్టడము. పాపం వీళ్ళైతే కనుక రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ అందక ఆరోగ్యశ్రీ నిలుపుదల వేసేసి ఒక్కరు కూడా హాస్పిటల్లో కనీసం ఆపరేషన్స్ కూడా జరగకుండా రోడ్డు మీద పడి ఆ యొక్క పేషెంట్ల యొక్క పరిస్థితి ఎలా విధంగా ఉంది. ఎవరన్నా ఏదైనా అడిగితే అక్రమ కేసులు. సో ఈ రాష్ట్రంలో 20 నెలల్లో దాదాపు వీళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు ఏదైనా ఉన్నాయా అంటే రెండే రెండు చేశారు. ఒకటి ఏంటంటే అక్రమ కేసులు పెట్టడము, పీటీ వారెంట్ల మీద వెళ్ళడము, నెలల తరబడి జైల్లో పెట్టడము. ఇక రెండవది ఏంటంటే కొత్త సంస్కృతి, గూండాలను తయారు చేసేసి గూండా రాజులాగా మొత్తము దాడులు చేయించడమే. అటువంటి మాజీ మంత్రులైనా, బీసీ నాయకులపైన, కాపు నాయకులపైన ఎవరైనా పర్వాలేదు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే దాడులు చేయండి. దాడులు చేసి వారినే కేసులు పెట్టి వారిపైనే వాళ్ళని జైల్లో పెట్టి దాడులు చేసిన వాళ్ళేమో యథేచ్ఛగా తిరుగుతా ఉన్నారు. కొంతమంది శాసనసభ్యులు చూశాము, అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడి చేసినటువంటి వాళ్ళు మళ్ళీ బయటికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వస్తామన్నా కూడా ఎలా వస్తారు ఏంటి అనేటువంటిది బెదిరింపులు దిగినా కూడా వారి మీద కేసులు లేవు. ఇక్కడ ఒకే ఒక్కటి ఎర్రబుక్కు రాజ్యాంగంలో పీటీ వారెంట్లేసి అంబటి రాంబాబు గారిని వీలైనన్ని ఎక్కువ రోజులు జైల్లో ఉంచాలనేటువంటి చంద్రబాబు యొక్క నియంత్రణ పాలనలో ఒకే ఒకటి పీటీ వారెంట్ల మంత్రంగా వాడుకొని రాంబాబు గారిని ఏ విధంగా ఇబ్బందులు పెట్టాలనేటువంటిది మొదలైంది. సో ఇది ఒక్కరితోనే కాదు, ఈ రాష్ట్రంలో గతంలో నేను చాలాసార్లు చూసాము. ఈ రాష్ట్రాన్ని సొంత జాగీరులాగా మార్చి చంద్రబాబు నాయుడు గారు నియంత పరిపాలన, గడాఫీని, హిట్లర్ని వాళ్ళందరినీ కూడా చరిత్రలో మన బుక్కుల్లో చదువుకున్నాం. కానీ అంతకు మించి ఇక్కడ రియల్ గా LIVE ఎగ్జాంపుల్ గా ఆంధ్రప్రదేశ్ లో జరుగుతా ఉంది. ఒక 10 ఏళ్ల కిందట రాష్ట్రంలో, దేశంలో ఎక్కడ ఏం జరిగినా కూడా ఇలాంటి సంఘటనలు బీహార్ లాగా బీహార్ లాగా అనేవాళ్ళు. ఇప్పుడు ఆ సినారియో అంతా కూడా చేంజ్ అయ్యి ఎక్కడ ఏం జరిగినా కూడా దేశంలో ఆంధ్రప్రదేశ్ లాగా పరిపాలన ఉంది, ఆంధ్రప్రదేశ్ లాగా గుండాల దాడి, ఆంధ్రప్రదేశ్ లో లాగా అని ఒక కొత్త ఎగ్జాంపుల్ తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ని, ఆంధ్రప్రదేశ్ యొక్క పరువును దేశం యొక్క నలుమూలలా అదేవిధంగా ప్రపంచంలో కూడాను దిగజారుతున్నటువంటి ఘనత ఈ కూటమి నాయకులకు దక్కుతుందని ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.